హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish Talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాణక్య నీతిలో ఆయన కొంతమంది జోలికి అసలు పోకూడదని, ఒకవేళ అలా వెళ్ళినట్టయితే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్లు అయిద్దని నొక్కి వక్కానించారు. ఇప్పుడు అసలు ఆయన ఏం చెప్పారు ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఆచార్య చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం కొంతమందిని అవమానించడం, వారిని తక్కువ చేసి చూడటం వల్ల మన జీవితంపై చెడు ప్రభావం పడుతుంది అని, కొన్నిసార్లు మన జీవితమే నాశనం అయ్యే అవకాశం ఉంటుందని చాణక్యుడు అన్నాడు. మనిషి ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఎవరితో ఎలా ఉండాలో, ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో, ఇలా ఒకటేమిటి మనుషుల జీవితాన్ని సన్మార్గంలో పెట్టే చాలా గొప్ప గొప్ప విషయాలు ఆచార్య చాణక్యుడు ఎప్పుడో చెప్పాడు. ఆయన చెప్పి కొన్ని వందల ఏళ్ళు అవుతున్నా ఇప్పటికీ కూడా ఆ నీతులు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నాయి. చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం కొంతమందిని తక్కువ చేసి చూడటం, వారిని అవమానించడం వల్ల మన జీవితమే నాశనం అవుతుంది. వారి జోలికి పోకుండా ఉంటేనే మంచిది అని చాణక్యుడు నొక్కి వక్కానించి మరీ చెప్పాడు. దానిలో మొదటిగా ఆడవాళ్ళు. ఈ సృష్టికి మూలం ఆడవాళ్ళే. అలాంటి ఆడవాళ్ళను అవమానించడం కానీ, అవసరాల కోసం మోసం చేయడం కానీ చేయకూడదు. ఆడవాళ్ళను మోసం చేసే వాళ్ళ కుటుంబం పేదరికంలో కూరుకుపోతుంది. లక్ష్మీదేవి వారి దగ్గర అసలు ఉండదు.
జీవితంలో సుఖ సంతోషాలతో బాగుండాలి అంటే ఆడవాళ్ళని గౌరవించండి అని చాణిక్య నీతి చెబుతుంది. తర్వాత గురువులు. త్రిమూర్తులకు ప్రతిరూపంగా గురువును భావిస్తాం. అలాంటి గురువుని అసలు తక్కువ చేసి మాట్లాడకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి మన పైన కోపం వస్తుంది. గురువుల్ని అవమానించే వారితో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఏ మనకి ఏ విద్య నేర్పించినా సరే గురువు గురువే. గురువుని ఎప్పుడూ తక్కువగా చూడొద్దు, అవమానించొద్దు. ఇకపోతే నెక్స్ట్ పనివాళ్ళు. నూటికి తొంభై శాతం మంది పని వాళ్ళను చాలా చీప్గా చూస్తూ ఉంటారు. వారికి అసలు మర్యాద అనేది ఇవ్వరు. ఇంట్లో వారందరూ తిన్న తర్వాత మాత్రమే తినవలసి వస్తుంది. కొన్నిసార్లు తినడానికి ఏమీ దొరక దొరకని పరిస్థితి కూడా వస్తుంది. ఇలా పని వాళ్ళను తక్కువ చేసి చూస్తూ హింసించడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు. ఇకపోతే వృద్ధులు, రోగులు. ముసలి వాళ్ళను, రోగులను కూడా అవమానించకూడదు. బలహీనంగా ఉన్నారు కదా అని వారితో తగాదాలు పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. అలాంటి వారితో చెడుగా ప్రవర్తిస్తే అది మన జీవితంపైనే ప్రభావితం చూపుతుంది. విన్నారుగా, ఇవి చాణక్యుడు చెప్పిన నీతి వాక్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సందేశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.